కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. ముందర శ్లోకంలో తెలియజేసినట్లుగా పాపాత్ముడైన భగవంతుణ్ణి పరమ శరణాగతిగా భావించి పూజించినట్లయితే వెంటనే ఆ వ్యక్తి ధర్మాత్ముడు పుణ్యాత్ముడు అవుతున్నాడు. ఇంకా శాశ్వతమైన శాంతిని కూడా పొందుతాడు. క్షిప్రం అంటే శీఘ్రంగా అని చెప్పటం వలన ఎప్పుడో కాకుండా వెంటనే పొందుతాట. దీపాన్ని వెలిగించిన మరుక్షణమే చీకటి పోతుంది. సాధారణంగా భక్తులు కొంతమంది మాకు మోక్షం ఎప్పుడు వస్తుంది అని కొంతమంది గొప్పవాళ్ళని మహాత్ములని అడుగుతూ ఉంటారు. వాళ్ళలో రకరకాల సందేహాలు వస్తూ ఉంటాయి. అలాంటి ప్రశ్నలకి ఇంకా అవకాశం లేకుండా భగవానుడు ఇక్కడ సమాధానం చెప్తున్నాడు. భగవంతుని సేవించటం వలన మనిషికి రెండు గొప్ప ఫలితాలు కలుగుతాయని చెప్పబడింది. అవేమిటంటే, ఒకటి గొప్ప ధర్మాత్ముడవుతాడు, రెండోది గొప్ప శాంతిని పొందుతాడు. నిరంతరం ధార్మికమైన పనులు చేస్తూ ఉండడం వలన మంచి ఆచారవంతుడే ఉంటాడు. అందువలన ఎటువంటి అధర్మము దుఃఖము అతనికి అంటవు. ఇంకా గొప్ప శాంతిని పొందుతాడు. తేషాం శాంతి శాశ్వతీ నేతరేషాం అని ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి. కనిపించేటటువంటి వస్తువుల కోసం ప్రాకులాడి అవి దొరక్కపోతే దుఃఖం పొందటం వలన శాంతి అనే పదం దూరంగా పారిపోతుంది. అలా కాకుండా శాశ్వతమైన దైవాన్ని పట్టుకుంటే కనుక శాంతి ఇంకా చేరువగా వస్తుంది. ఈ శ్లోకంలో రెండవ పాదంలో నమే భక్త ప్రణశ్యతి అంటే నా భక్తుడు ఎప్పుడూ చెడిపోడు, దుర్గతులను పొందడు అనేటటువంటి గంభీరమైన సత్యాన్ని భగవానుడు తెలియజేశాడు. ఈ అష్టాక్షరి మంత్రం ఈ పాదంలో ఎనిమిది అక్షరాలు ఉన్నాయి కనుక దీనికి అష్టాక్షరి మంత్రం అని పేరు పెట్టవచ్చు. ముముక్షువులు నిరంతరం ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. కల్పవృక్షాన్ని ఆశ్రయించిన వాళ్ళకి దుస్థితులు కలగవు కదా. గంగానదిని ఆశ్రయించి ఉన్న వాళ్ళకి దాహం వేయదు కదా. అలాగే ఈ శ్లోకంలో ప్రతిజానీహి అంటే ప్రతిజ్ఞ చేస్తున్న చేయండి అని అర్జునుడికి ఆజ్ఞాపించడంలో తన భక్తుడు చెడిపోడు అనేటువంటి వాక్యాన్ని ఎంత బలం ఉందో, ఎంత సత్యం ఉందో తెలుస్తుంది. కనుక ఇంకా జనులందరూ ప్రతిజ్ఞ లాంటి ఈ వాక్యాలపై పూర్ణ విశ్వాసాన్ని ఉంచి తమ హృదయంలోని సంశయాలని అనుమానాలని తొలగించాలని, భగవంతుని నిరంతరం ధ్యానిస్తూ ఉండి కృతార్థులవ్వాలని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.